ఆకలితో నక్క నకనకలాడుతూ ఉంది. తోడేలు ఎదురుగా తారసపడుతూ ఉంది. నక్క మాంసం తోడేలు తినదు. తోడేలు మాంసం నక్క తింటుంది. అయితే అది తోడేలు ఎదిరించలేదు. దాంతో రెండు అడవిలో కబుర్లు చెప్పుకుంటూ వెళ్తూ ఉన్నాయి. వాటికి అడవిలో వెళ్తున్న ఒక జింక కనిపించింది. జింకను చూడగానే మంచి ఆహారం దొరికింది అని అవి రెండు సంతోషించాయి. అయితే జింక కొమ్ములు పెద్దగా ఉండడంతో భయపడ్డాయి. దాన్ని చంపి ఆకలి తీర్చుకోవాలని నిర్ణయించుకున్నాయి. తెలివి తక్కువ జంతువులకే కొమ్ములుంటాయి. మా నానమ్మ చెప్పింది. ఈ అడవి పాలించే మృగరాజుకు తెలివి తక్కువ జంతువులంటే మహా చికాకు. వాటిని బతకనీయడు. నేను నిన్ను చూస్తే నాకు జాలి వేస్తుంది. నీ కొమ్ములు తొలగించి నీకు ప్రాణభిక్ష పెడతా, ఇలా రా అంటూ పిలిచింది నక్క. తనకు ప్రమాదం పొంచి ఉందని జింక అర్థమైంది. ఆ ఆపద నుంచి ఎలా తప్పించుకోవాలో అని ఆలోచించసాగింది. దానికో ఉపాయం తట్టింది. నా కొమ్ములు పీకినప్పుడు మీకు పళ్ళు విరిగితే ఆ పాపం నాకు తగిలి చుట్టుకుంటుంది అంది జింక. అలాంటిదేమీ లేదు, మా పళ్ళు ఒక్కసారి చూడు అంటూ వాటి నోరు తెరిచి చూపించాయి. వాటికి మీ పళ్ళు బలంగా ఉండాలంటే ఈ దగ్గరలో ఉన్న ఒక చెట్టు ఆకులు బాగా నమిలితే మీ పళ్ళు బాగా గట్టి పడతాయి, మా నానమ్మ చెప్పింది అని చెప్తుంది జింక. దాంతో అవి వెళ్ళి నక్క తోడేలు వెళ్ళి చెట్టు ఆకులు తినడం మొదలు పెడతాయి. అలా కొన్ని ఆకులు నమిలాక వాటి నోరు చాలా మంట, విపరీతమైన మంట వేస్తుంది. ఆ మంట భరించలేక అవి చెరువు దగ్గర వెళ్ళి అక్కడ నీరు తాగుతూ ఉంటాయి. వాటి అవస్థలు చూసి లోలోపల నవ్వుకుంటూ మెల్లగా అక్కడి నుంచి జారుకుంది జింక. నీతి: ఎలాంటి అపాయాన్నైనా ఉపాయంతో తప్పించుకోవచ్చు.